విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురుజీ, నేను నా వృత్తిని ప్రారంభించడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేశాను, కానీ ఆ పని ప్రారంభమే కావట్లేదు. మరి ఎందుకో? అవును, నేను గమనిస్తున్నా, నీ వృత్తిపైన నమ్మకం, ధ్యాస రెండూ నువ్వు పెట్టట్లేదు. సోంబేర్లాగా పోకిరి పిల్లలతో తిరుగుతూనే ఉన్నావు. నేను ఎన్నోసార్లు చూశాను. నువ్వు అనుకున్న పనిని కార్యరూపం దాల్చడానికి ఏ ప్రయత్నం చేయటం లేదు అన్నది నాకు అర్థమైతేనే ఉంది. ఒకరోజు నిన్ను అడిగా, ప్రశ్నించాను. నాకు గ్రహాలు సరిగా లేదని చెప్పారండి పంతులు గారని నాకు తిరుగు సమాధానం చెప్పినావు. పోనీలే అనుకుంటే రెండవ నెల మళ్ళీ అడిగినాను. గురుగారు, నాకు కాలం కలిసి రాలేదండి అని కుంటి సాగులు చెప్పడం మొదలుపెట్టావు. ఇది సరికాదు కదా. ఇప్పుడు నేను చెప్తున్నా విను. ఆలస్యం చెయ్యకుండా నీ వృత్తిని ప్రారంభం చేస్తే విజయం సాధిస్తావు. తప్పక నమ్మకంతో గట్టి ప్రయత్నం చేస్తే విజయ పతాకం ఎగురు చేయగలవు మిత్రమా. ఆలస్యం అమృతం విషం అన్నది గుర్తుపెట్టుకో.